శ్రీ మహాగణాధిపతయే నమః. సన్నిహితులందరికీ శుభ సాయంత్రం. ఈవేళ ఇక్కడ బెంగళూరులో గౌరీ గణేష్ హబ్బ రెండు రోజులు చేస్తారు వినాయక చవితి. ఈరోజు ఆ, గౌరీ పూజ చేస్తారు. ఎందుకంటే తల్లి మనకి విఘ్నేశ్వరుని ఇచ్చి మనకు వస్తున్న విఘ్నాల్ని వాటిని ఇచ్చి మనల్ని కాపాడడానికి ఆవిడ ఇచ్చింది కాబట్టి ఆవిడకి తల్లిని పూజ చేస్తారు. ఇక్కడ గౌరీ పూజ చేస్తారు. రెండో రోజు రేపు గణేష్ హబ్బ, రేపు గణేష్ చతుర్థి పూజ చేస్తారు. అయితే ఈ సంవత్సరం మాకు ఏంటంటే అదృష్టం, అమ్మ నాన్న కూడా ఇక్కడ ఉన్నారు. ఆ, వాళ్ళు ఇక్కడ ఉండి వాళ్ళతో పాటు విఘ్నేశ్వరుడు పూజ చేయడం, దానికి కావాల్సిన సంభారాలన్నీ కూర్చుకోవడం. ఇప్పుడు ఈ ఉషా గార్డెన్లో ఏంటంటే ప్రత్యేకత, మేము మామూలుగా చాలా మొక్కలు చాలా పో- ఇవన్నీ కోస్తున్నాం చూస్తే ఇక్కడ ఉండి చూస్తున్న మేము almost fifteen to sixteen varieties of పత్రులు ఇక్కడే ఉన్నాయి మా ఇంట్లో. రేపు పూజకు ఉపయోగించవలసిన పత్రులు ఇక్కడ చూస్తే జామ పత్రి, ఏ, ఇక్కడ జాజి, సన్నజాజి, తర్వాత మామిడి చెట్లు ఇక్కడ, ఏ, తర్వాత బిల్వ పత్రాలు, మహాబిల్వాలు, ఏ, ఇంకా చూస్తే దానిమ్మ చెట్టు ఉంది ఇక్కడ.
దానిమ్మ,
దానిమ్మ చెట్టు కూడా చక్కగా దాంట్లో కూడా పత్రి కోయచ్చు.
జాజి.
జాజి పత్రి, సన్నజాజి పత్రి, ఏ, అలాగే తులసి ఉంది. ఈ రకంగా విధ వేరు వేరు రకాలు, వేరు వేరు వివిధాలైన పత్రులన్నీ ఇక్కడ మన ఉషా గార్డెన్లో చక్కగా పెరుగుతున్నాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా మనం కోసుకుని రేపు ఉదయం చేయబోయే గణాధిపతి విఘ్నేశ్వరుడు సిద్ధి వినాయకుని పూజకి రెడీ అవుతాం అన్నమాట.
మన ఇంట్లో కరివేర పత్రాలు కూడా నాలుగు రకాలు ఉన్నాయి.
ఇదైతే ఆ ఇప్పుడు ఇది చూడండి, ఉమ్, ప్రకృతితో మమేకమై జీవించడం అంటే పూజా విధానం ఇవన్నీ చూసినట్టయితే మనకి ఆ ఈ చెట్లు ఇవన్నీ వీటిలన్నిటికీ మెడిసినల్ వాల్యూస్, అంటే ఆధునిక భాషలో వైద్యపరమైన మనకి హీలింగ్ చేసే కెపాసిటీ ఉన్న ఆ పత్రాలన్నీ వీటిని వీటిలన్నిటికీ స్వామికి పూజ చేయడం అంటే మనం వాటి దగ్గరికి వెళ్ళడం, వాటి వా వాటి నుంచి వచ్చే ఒక వాసనని పరిమళాన్ని మనం పొందడం, దానివల్ల మనకి మంచి ఆ మనం ఇప్పుడు అదే ఈ మోడర్న్ మెడికల్ భాషలో అయితే ఏమంటాం, ఓ చాలా అవేవో కెమికల్స్తో ఉన్న వా దీన్ని తీసుకోవడం వల్ల మనకి స్టిమ్యులేషన్, మైండ్ స్టిమ్యులేషన్, అలాగే బాడీలో రెసిస్టెన్స్ పెరగడం, ఇటువంటివన్నీ జరుగుతాయి అన్నమాట.
ఇది ఒకటి రకం. వెళ్ళండి.
ప్ర- ప్ర- ప్రత్యేకంగా ఇప్పుడు తులసి చూడండి, తులసి, అలాగే కరివేర పత్రాలు, ఆ తులసి ఇప్పుడు కొయ్యము, స- రేపు ఉదయం తీసుకుందాం, శుక్రవారం కదా ఈవేళ. ఇగో మన బిల్వ దళాలు మూడు త్రిదళం ఉన్న చెట్టు చూడండి, ఇవి ఎంత ఆ చక్కగా ఎంత సువాసన వస్తూ ఉంటాయో. మన ఇంట్లో పెరిగిన చెట్లను తీసుకుని ఫ్రెష్గా ఉదయం పూజకు వాడుకోవచ్చు అనమాట. కోస్తున్నాం అనమాట. అలాగా చూడండి, ఇది చక్కగా ఎంత బాగా పెరిగిందో మా ఉషా గార్డెన్లో, టెర్రస్ గార్డెన్లోనే చక్కగా పెరిగింది. అంటే ఇది దూరంగా ఆ ఈశాన్య మూలకు దూరంగా వేసాం అనమాట. ముళ్ళు మొక్కలు అక్కడ వేయకూడదని వాస్తు ప్రకారం దూరంగా ఉంటుంది. ఇది బిల్వ దళాలు, వీటి నుంచి బిల్వ దళాలు కోసాం. అలాగే ఇప్పుడు ఈ చామంతి పువ్వులు కూడా వస్తున్నాయి.
పూలు కూడా మనం పూజకు వాడుకోవచ్చు. రేపు రేపు విడుస్తాయి ఇవన్నీ.
ఇవన్నీ చక్కగా గులాబీలు,
కాకడ మళ్ళీ గులాబీలు ఇవన్నీ రేపు పొద్దున వచ్చి కోసుకుంటాం అన్నమాట పూజ.
అమ్మ జామ పత్రి కోసావా?
తులసి,
జామ పత్రి
జామపత్రి.
ఇవన్నీ కూడా మనం చక్కగా పూజలో వాడుకోవచ్చు. అలాగే సీతాఫలం చెట్టు కూడా ఉందనుకుంటా ఇక్కడ. సీతాఫలం ఆ ఆకులు, తమలపాకులు ఉన్నాయి చూడండి చక్కగా. రేపు పూజకు కావాల్సిన తమలపాకులు అన్నీ ఇక్కడే కొనుక్కో. బెంగళూరులో అతి బాగా ఖరీదైన ఆకులు ఇవన్నీ అంటే అంటే ఇవి ఆకు రెండు రూపాయలు మూడు రూపాయలు అమ్మేస్తున్నారు పండగ రోజుకి. అలా ఉంది. చక్కగా ఇక్కడ ఇంట్లో ఫ్రెష్గా కోసుకుని స్వామివారికి తాంబూలం ఇంట్లో ఉన్న దొడ్లో ఉన్న ఆ వీటిలోంచి పొందగలిగినట్టయితే మనం ఎంత అదృష్టం చెప్పండి. అది ఇంట్లో ఈ విధంగా ఉన్న చక్కగా చాలా బలంగా కూడా పెరిగింది అనమాట ఇది.
మనం ఎవరికైనా తాంబూలం ఇచ్చుకోవడానికి కూడా తమలపాకులు యూజ్ చేసుకోవచ్చు. దేవుడి దగ్గర తాంబూలం కూడా పెట్టుకోవచ్చు.
జాజీ పత్రం సమర్పయామి మేడం. జాజీ పత్రాలు అంటే సన్నజాజి, విరజాజి, మల్లె పువ్వులు.
మళ్ళీ సన్నజాజి, విరజాజి,
మల్లెపూలు రకరకాల మల్లెపూలు మా గార్డెన్లో మూడు నాలుగు రకాల మల్లెపూలు ఉన్నాయి. ఏ ఒకటి మామూలు సూది మల్లి, బొండు మల్లి, తర్వాత మంగళూరు మల్లి అని పట్టుకొచ్చేసింది మా అమ్మాయి ఇక్కడ.
బొండు మల్లి
మంగళూరు మల్లి అవి సన్నగా సన్నజాజుల్లో ఉంటాయి, కానీ అది విచ్చుకుంటే చాలా మంచి సువాసన వచ్చి పెరుగుతుంది అనమాట.
మొగ్గలు ఉన్నాయి కదా ఇక్కడ, ఇద్దామా?
మొగ్గలు ఉన్నాయి ఇక చూడండి, ఇవన్నీ మంగళూరు మల్లి మొగ్గలు అనమాట. ఇవి చాలా బాగుంటుంది, వాసన చాలా బాగా వస్తుంది అనమాట ఇది. సో ఇవన్నీ కూడా చాలా మెడిసినల్ వాల్యూస్, ఆ ఫ్రాగ్రెన్స్ కూడా చాలా మన అందాన్ని, ఆనందాన్ని, ఆహ్లాదాన్ని ఇచ్చి మనకి ఉంటాయన్నమాట. వీటిలన్నింటినీ మన జీవితంలో ప్రకృతితో ఇప్పుడు చాలా ఇప్పుడు ఇంగ్లీష్ భాషలో sustainability, green life, clean life ఇవన్నీ మన సనాతన ధర్మంలో ఎప్పుడో ముందర నుంచే చెప్పబడి ఉన్నాయి. ఆ అంటే మనం ఉదాహరణ చూడండి, మనం భోజనం చేసే విధానం, అరిటాకులు తినడం, అలాగా అన్ని reusable, lot of reusable things you know.
ఆ, ఇంకా తాటి ఇవి అరిటాకులు, అరటి ప్రోడక్ట్స్ అన్ని వాడడం, వీటన్నిటి వల్ల ఏంటంటే వాతావరణానికి ఆ, ఖేదం కలిగించకుండా చాలా ఆ, పనులు మనం ఆ ఉన్న గ్రీన్ ఆకులు వాటిలన్నిటితోటి చేసుకోవడం, వీటన్నిటి వల్ల ఆ, మనం ప్రకృతితో కలిపి జీవిస్తూ ఉంటాం అన్నమాట.
ఇది నక్షత్ర జాస్మిన్ అంటారు దీన్ని.
ఆ, నక్షత్ర జాస్మిన్ ఆకులు వీటిని కూడా తీసుకుంటున్నాం ఇప్పుడు.
ఇది కొంచెం స్మెల్ ఉంటుంది.
ఆ, ఇవి కూడా తీసుకుని ఆ, మన పత్తిలో వాడతాం అన్నమాట. రేపు ఆల్మోస్ట్ అమ్మ వాళ్ళు కిందకి వెళ్ళి వాళ్ళు జిల్లేడు, ఆ, దర్భలు, దర్భలు కదా దాన్ని ఏమంటాం, దేవకాంచనం, తర్వాత కింద అంటే మా లేఅవుట్ లో గరిక, ఇవన్నీ కూడా మాకు లేఅవుట్ లో ఉంటాయి.
దేవకాంచనం, గరిక గరిక పట్టు.
So fortunate to have all this. ఇక్కడ బా బెంగళూరు మహానగరంలో ఉన్నప్పుడు కూడా ఇది ఇండిపెండెంట్ జిల్లేడు పత్రి, ఆ, దేవకాంచనం పత్రి, అలాగే ఆ, గరిక, ఇవన్నీ కూడా తెచ్చారు కింద నుంచి వాళ్ళు. ఆ, దీనివల్ల ఆల్మోస్ట్ ఇరవై రకాల పత్రి, ఇరవై ఒక ప- ఆ, కదంబ ఆకులు కూడా తెచ్చుకుని వేసుకోవచ్చు.
మన మన ఇంటి ముందు కదంబ చెట్టు ఉంది కదా, అది ఆకులు కూడా తీసుకొచ్చారు.
సో ఇవన్నీ చేస్తూ ఉండడం. వీటి తీసారా ఇవి ఈ కరివేపు చెట్లు, ఈ కరివేపాకులు ఇవి కూడా పత్రి కింద వేసుకోవచ్చు స్వామికి. ఈ పువ్వులు ఎంత సువాసన ఉంటాయి, పెద్ద పెద్ద కరివేపు పువ్వుల చెట్టు ఇవి. మన జాగ్రత్తగా డీప్ బాక్సెస్ ఉండడం వల్ల ఇవన్నీ కరివే పత్రం ఇవి కూడా ఆ, ఆ, రకరకాల కరివే పత్రాలను తీసి వీటిలన్నిటి కూడా రేపు స్వామివారి పూజలో వాడతాం అన్నమాట మనం చక్కగా.
నాలుగు రకాలు ఉన్నాయండి మా ఇంట్లో కరివేరు పత్రాలు, జల్లెడు వెరైటీస్, ముద్ద వెరైటీ.
ఇది పెద్దది ముద్దగా పూసేవి. ఇది కాకుండా వైట్ ఉన్నాయి, అలాగే మెరూన్ కలర్ చిన్న ఉన్నాయి చూడండి ఇక్కడ. మెరూన్ కలర్ చిన్న కరివేప కరివేప వృక్షం చూడండి, ఇవి కూడా చాలా బాగా పూస్తుంది ఇది మాకు ఈ చెట్టు. అలాగే వైట్ ఉంది చూసారా ఇక్కడ పక్కన వైట్, ఇందాక అక్కడ గులాబీ రంగు కోసం మొత్తం నాలుగు వెరైటీల కరివేర పుష్పాలు మా ద- దీంట్లో పూస్తాయి. ఇవన్నీ కూడా స్వామివారి సేవ
అగో మా అత్తయ్య గారు కోసుకొని ఇచ్చేసారు.
చేసుకోవడానికి వినియోగిస్తాం అన్నమాట. ఇది ఒక ఆనందం ఇంట్లో మనం ఇలాగా ఇక్కడున్న ఆ, మన ఇంట్లో దొడ్లో తోటలో పెరిగిన వస్తువులు వాడుతూ. మా అమ్మమ్మ గారి ఊర్లో అయితే మా కజిన్స్ ఎప్పటికి కూడా వాడు మొత్తం అన్ని రకాల పత్తులు కరెక్ట్గా ఆ నామం వచ్చినప్పుడు, ఆ పత్రి పేరు వచ్చినప్పుడు అదే తీసివేస్తారు వాళ్ళు అక్కడ పూజ ఆ పల్లెటూరులో శ్రీగారిపల్లిలో. ఆ, అటువంటి అవకాశం అక్కడ ఉంది. కానీ ఇక్కడ మనకు కూడా ఆల్మోస్ట్ సిటీలో కూడా ఇప్పుడు మేము ఇప్పుడు మా ఇంట్లో ఇవన్నీ ఉండడం చాలా ఆనందం ఇస్తాం అనమాట. ఇవన్నీ తీసుకుని స్వామికి రేపు పూజ చేసే అవకాశాన్ని మహద్భాగ్యాన్ని ఆయన మాకు ప్రసాదించాడు. ఇవన్నీ చీ- తీసుకుని రేపు అమ్మా నాన్నతో నిన్న ఆవిడ పుట్టినరోజు అయింది, డెబ్బై ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకుని గోయింగ్ స్ట్రాంగ్ మా అమ్మ. ఆవిడతో కలిపి మా నాన్నగారు అమ్మతో కలిపి రేపు ఉదయం విఘ్నేశ్వర సిద్ధి వినాయకుడి పూజ. మళ్ళీ కొన్ని విశేషాలతో ఈ గణాధిపతిని ఎలా పూజించాం, సిద్ధి వినాయకుడిని ఎలా పూజించాం, వాటి విశేషాలతో మళ్ళీ రేపు ఇంకొక వీడియోతో కలుద్దాం. అంతవరకు మీకు అందరికీ శుభ సాయంత్రం. అలాగే ఈ ఉషారాణి టెర్రస్ ఛానల్ వీడియోస్ వీక్షిస్తూ ఉండండి, మీరు అవి లైక్ చేస్తూ ఉండండి, కామెంట్ చేయండి, షేర్ చేస్తూ ఉండండి, సో that మంచి సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. మంచి విషయం అందరికీ చక్కగా వెళ్తూ ఇవన్నీ కూడా చిన్న చిన్న ఇవన్నీ పార్ట్స్లో పెట్టుకుని పెట్టచ్చు. ఈవెన్ మన టెర్రస్ గార్డెన్స్లో అపార్ట్మెంట్స్లో ఉన్నా కూడా చేయగలిగిన విశేషాలు ఉన్నాయన్నమాట వీటిలో. ఇవన్నీ చేసుకున్నట్టయితే మన ప్రకృతితో కలిపి ప్రకృతితో మమేకమై జీవిస్తూ ఉంటే చక్కగా మంచి ఆహ్లాదకరమైన వాతావరణం, గాలి వాయు అన్నిటి కలిగి ఉంటాం అన్నమాట. అందరం రేపు మళ్ళీ పూజ చేసుకుని ఆ విశేషాలతో కలుద్దాం. మరి ఉందాం, బాయ్.